My YouTube channel. నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. Thank you. ముందుగా ఈనాడు పేపర్ చూద్దామండి. ఈనాడు పేపర్ ఎక్కడంటే తెలంగాణ. ఈనాడు తెలంగాణ పేపరు చూద్దాం. ఈనాడు తెలంగాణ పేపర్లో చూస్తే ముఖ్యంగా ఈనాడు తెలంగాణ చూద్దామండి. చూస్తే విహాంగ విస్ఫోటం, అహ్మదాబాదులో కుప్పకూలిన ఎయిర్ ఇండియా విమానం, రెండు వందల అరవై ఐదు మంది మృతి, అందులో రెండు వందల ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బంది దుర్మరణం. వైద్య కళాశాల సముదాయంపై పడటంతో మరో ఇరవై నాలుగు మంది మృత్యువాత. మృతుల్లో గుజరాత్ మాజీ సీఎం విజయ రూపానీ. విమానం నుంచి ప్రాణాలతో బయటపడింది ఒకరే. లండన్కు బయలుదేరిన నిమిషాల్లో దుర్ఘటన. చూడండి, నిన్న విమానము అహ్మదాబాద్లో కూలిపోయిన ఎయిర్ ఇండియా విమానంలో రెండు వందల ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారంట. వాళ్ళల్లో పన్నెండు మంది సిబ్బంది ఉన్నారంట. వైద్య కళాశాల సముదాయంపై పడడంతో మరో ఇరవై నాలుగు మంది మృత్యువాత అంట. మృత్యుల్లో గుజరాత్ మాజీ సీఎం విజయ రూపాని గారు ఉన్నారంట. ఆ విమానం నుంచి బయటపడింది ఒకరేనంట. లండన్కు బయలుదేరిన నిమిషాల్లోనే దుర్ఘటన. ఇట్లాంటి చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే చూడండి, రెండు వందల అరవై ఐదు మంది చనిపోవడం అంటే ఏమది? విమానంలో లోపాలా లేకంటే ఏమనేది కూడా సెంట్రల్ గవర్నమెంటు దాని మీద ఒక చూస్తుంది. ఎందుకు గగనం ఘోరం. గుజరాత్లోని అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరిన Air India seven eighty seven dash eight విమానం గురువారం కుప్పకూలి మంటల్లో దగ్ధమైంది. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు టేకాఫ్ అయిన విమానం ఇంకా విమానాశ్రయానికి దగ్గరలో ఉన్నప్పుడు ఏదో సమస్య తలెత్తడంతో పైలట్లు పూర్తిస్థాయి అత్యవసర పరిస్థితిని ప్రకటించి ప్రకటించి ఇచ్చారు. ఇది అకస్మాత్తుగా కిందికి దిగిపోవడం మొదలైంది. పైలట్లలో సంప్రదించడానికి గగనతలం రద్దీ నియంత్రణ విభాగం ప్రయత్నించినప్పటికీ స్పందన రాలేదు. తిరిగి సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకునేందుకు ప్రయత్నించిన విమానం అత్యంత తక్కువ ఎత్తుకు వచ్చి కొన్ని సెకండ్లో విమానాశ్రయం వెలుపల మేఘనిగలులో వైద్యులు, నర్సింగ్ సిబ్బంది నివాస ప్రాంతాల వద్ద కూలిపోయింది. చూడండి, వైద్య కళాశాలలో కూలిపోయిందంట.
ఇంధన శాఖకు నవీన్ మిత్తల్, లోకేష్ కుమార్కు రెవెన్యూ, సిపిఎల్ఏ బాధ్యతలు. పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్గా నవీన్, హైదరాబాద్ కలెక్టర్గా హరిచందన దాసరి. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ అధికారులు బదిలీలు. చూడండి, మన తెలంగాణ రాష్ట్రంలో ఐఏఎస్ అధికారులు చాలామంది బదిలీలు అయ్యారండి. బదిలీలు అయితే మనకు హైదరాబాద్ కలెక్టర్గా హరిచందన దాసరి అంట. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ అధికారులు బదిలీలు. ఇంకా చూస్తే ఈ విమానంలో గాలిలోకి లేచే సమయమే కీలకం. విమాన టేకాఫ్ దశలో ప్రమాదాలకు అకస్మాత్తుగా ఎక్కువ. చూడండి, పిడుగుపడి ఆరుగురు దుర్మరణం ఆదిలాబాద్ అంట. రెండు రోజులుగా అడపాదడపా కురిసిన వర్షాలతో ఆదిలాబాద్ జిల్లాలో గురువారము విత్తనాలు వేసే పనుల్లో నిమగ్నమైన రైతులు, కూలీలు ఆరుగురు పిడుగుపాటు ఘటనలో బలయ్యారు. అనేక మంది గాయాల పాలయ్యారు. చూడండి, అది ఆదిలాబాద్లో జరిగిందంట. రీల్స్ చేద్దాం, రిపీటెడ్గా చెప్దాం. ఉత్తమ బోధనా విధానాలపై విస్తృత ప్రచారం. సామాజిక మాధ్యమాల బాటలో ప్రభుత్వ పాఠశాలలు ఉత్సాహంగా రూపొందిస్తున్న ఉపాధ్యాయులు. YouTube channel upload. Private విద్యా సంస్థలు తమ పాఠశాల విశిష్టతపై సొంత ఖర్చుతో ప్రకటనలు ఇస్తాయి. సామాజిక మాధ్యమంలోనూ ప్రచారం చేస్తూ ఉంటాయి. ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాల గురించి చెప్పేది ఎవరు? బడిబాట సమయంలో మాత్రం కరపత్రాలు, బ్యానర్ల ద్వారా పాఠశాలలు ఉన్న గ్రామంలో, పక్క ఊర్లో ఉపాధ్యాయులు ప్రచారం చేస్తారు. చూడండి, ప్రైవేటు స్కూళ్ళు కూడా ప్రైవేటు స్కూళ్ళు మాది గవర్నమెంట్ స్కూళ్ళు కూడా రీల్స్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి గవర్నమెంట్ స్కూల్ యొక్క పరిస్థితికి చెప్తున్నారంట. గవర్నమెంట్ స్కూల్లో ఎలా ఉంటుంది అని. ఉత్సాహంగా పునఃప్రారంభం. చూడు, విమానం కూలిపోయిన ఘటనా స్థలంలో కొనసాగుతున్న సహాయక చర్యలు. విమానము కూలిపోతే మన రేవంత్ రెడ్డి, చంద్రబాబు దిగ్భ్రాంతి. అహ్మదాబాద్లో గురువారం ఎయిర్ ఇండియా విమానం కూలిపోయే దుర్ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. ప్రమాదంలో ఎన్నికలు, వైద్యులు, విద్యార్థుల మృతిపై తీవ్ర సంతాపం ప్రకటించారు. ఆస్తులు కోల్పోయిన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. చేత్రఘాతలో బాధిత కుటుంబాలను ఆదుకోవాలని గుజరాత్ కేంద్ర ప్రభుత్వాలను ఆయన కోరారు. శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర మంత్రులు సంతాపం తెలిపారు. చూడండి, రుణమాఫీ కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. పాయల్ శంకర్. రాష్ట్రంలో సగం మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేశామని ప్రభుత్వం చెప్పిందని, మిగతా సగం మంది రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారని పాయల్ శంకర్ చెప్తున్నాడండి. చూస్తే అచ్చిరాల పూదోటల్లో ఆడుకుందాం రాండి. నాగర్ కర్నూలు జిల్లాలో చూడండి, ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులపై పూల జల్లుతూ స్వాగతం పలుకుతున్న ఉపాధ్యాయులు. వరదల నిర్వహణకు పటిష్ట వ్యవస్థ అవసరము. రాష్ట్రమంతా హైదరాబాద్ తరహా ఏర్పాట్లు ఉండాలి. విపత్తు విభాగం బలోపేతానికి ఉన్నత స్థాయి కమిటీ. సమీక్షలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆర్థిక ఆరోగ్య భద్రతలో సీఏల పాత్ర కీలకము. జాతీయ సదస్సులో ఉప ముఖ్యమంత్రి భట్టి. భవిష్యత్తులో వ్యాపారాలు, సమస్యలు, ప్రభుత్వ ఆరోగ్య పరిస్థితులు చార్టర్డ్ అకౌంటెంట్లు, సీఏలు కీలక పాత్ర పోషిస్తారని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ప్రణీత్ రావుకు సిట్ పిలుపు. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో నేడు విచారణకు రావాలని ఆదేశం. చూడండి, ఫోను ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు గారిని విచారించిన తర్వాత ఇప్పుడు ప్రణీత్ రావును రమ్మంటున్నారు. చూడండి, అక్రమ టోపింగ్ అక్రమ ట్యాపింగ్ కేసులో ప్రణీత్ రావును ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ మరోసారి విచారణకు రానున్నది. శుక్రవారం విచారణకు రావాలంటూ నోటీసులు జారీ చేసింది. ఈ కేసులో ప్రధాన నిందితుడు ప్రభాకర్ విచారణ కొనసాగుతున్న తరుణంలోనే ప్రణీత్ రావును పిలవడం ప్రాధాన్యత సంతరించుకునింది. రాజకీయ నేతల ఫోన్లను అక్రమంగా ట్యాప్ చేసినందుకు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యాచ్ ఏర్పాటు చేసిన స్పెషల్ ఆపరేషన్ టార్గెట్కు ప్రణీత్ రావు ప్రవేశించిన నేపథ్యంలో ఈ అంశంపైన మరోసారి ఆయన్ను విచారించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. చూడండి, ప్రణీత్ రావు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు రాను రాను పెద్దదైపోతుంది. ఎవరు ఎట్లా చేశారు ఏమనేది కూడా తెలుస్తుంది. విచారణ నిమిత్తం ప్రణీత్ రావు గారిని, అదే ప్రభాకర్ రావు గారిని కూడా పిలుస్తున్నారు. అది చూడాలి మరి పరిస్థితి. ఇన్ఛార్జ్ మంత్రిగా తుమ్మల. నల్లగొండకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇన్నాళ్ళు ఇక్కడ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి స్థానంలో ఇంక మీదట తుమ్మల నాలుగు జిల్లాల అభివృద్ధిని పర్యవేక్షిస్తున్నారు. బల్దియా కమిషనర్ బదిలీ. బడిబాటకు ఎమ్మెల్యే సొంత వాహనం అందజేత. బడిబాటకు విద్యావాహిన ప్రచార రథంగా తన సొంత వాహనాన్ని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం అందజేశారు. చూడండి, కరీంనగర్ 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 సప్తగిరి కాలనీలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు పుష్పాలు అందిస్తూ స్వాగతం పలుకుతున్న ఉపాధ్యాయులు.
ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, ఆంధ్రజ్యోతి పేపర్లు కూడా చూద్దాం. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ దినపత్రిక అండి. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూస్తే మరణ విహాంగం, గుజరాత్లో ఘోర విమాన ప్రమాదం, రెండు వందల తొంభై మంది దుర్మరణం. మృతుల్లో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ. టేకాఫ్ అయిన కొన్ని క్షణాల్లో కూలిన ఎయిర్ ఇండియా విమానం, అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో ఘటన. లండన్కి వెళుతున్న క్రమంలో ఘోర ప్రమాదం, పైలట్తో సహా విమానంలోని రెండు వందల నలభై మంది దుర్మరణం. మృత్యుంజయులుగా బయటపడింది ఇద్దరే. జనాల జనాల వాసాలపై దూసుకుపోయిన విమానం, మెడికల్ కాలేజ్ హాస్టల్ పడ్డ విమానం, హాస్టల్లోని యాభై మంది మెడికల్ విద్యార్థులు మృతి. గుర్తుపట్టలేని విధంగా కాలిపోయిన మృతదేహాలు, మృతుల గుర్తింపును కొనసాగుతున్న డిఎన్ఏ సేకరణ. అహ్మదాబాద్కు రామ్మోహన్ నాయుడు, అమిత్ షా. చూడండి, విమానాశ్రయము విమానం కూలి హాస్టల్ మీద పడింది. పడితే పాపం హాస్టల్ విద్యార్థులు కూడా యాభై మంది చనిపోయారంట. మొత్తం రెండు వందల తొంభై మంది చనిపోయారంట. మృతుల్లో మాజీ సీఎం విజయ్ రూపానీ ఉన్నారంట. చూడండి, హాస్టల్లో పడి పాపం హాస్టల్లో ఉండే చదువుకునే పిల్లలు యాభై మంది చనిపోయారు. ఏమి మరి చెప్పండి. కాబోయే డాక్టర్లు కళ చెదిరి హాస్టల్ మెసపై విమానం కూలడంతో పెద్ద సంఖ్యలో వైద్య విద్యార్థులు మృతి. భోజనం చేస్తూనే కన్నుమూసింది కొందరు, మరికొందరు తీవ్ర గాయాలు. భవనంలో ఎట చూసినా విధ్వంసమే. యాభై మంది వైద్య విద్యార్థులు మరణించినట్లు వార్తా సంస్థ. కార్పొరేటర్ స్థాయి నుంచి రాష్ట్రానికి రెండుసార్లు సీఎంగా ముగిసిన విజయ రూపాని ప్రస్థానం. చూడండి, రెండుసార్లు రాష్ట్ర సీఎంగా చేశాడంట విజయ రూపాని. కార్పొరేటర్ నుంచి ఎదిగాడంట. మృత్యుంజయుడు ప్రాణాలతో బయటపడ్డ రమేష్ విశ్వాస్. ట్రాఫిక్ జామ్ ఆమెకు వరమైంది. మృతుల కుటుంబాలకు కోటి చొప్పున పరిహారం, వైద్య కళ కాలేజీ హాస్టళ్లను పునర్నిర్మిస్తాం, టాటా గ్రూప్ ప్రకటన. చూడండి, ఇదేనండి విమానం కూలీ పరిస్థితి. చూడండి ఎట్లా అయిపోయిందో ఏమో. విమానం కూలి అంతమంది చనిపోవడం జరిగిందండి. దాంట్లో గుజరాత్ మాజీ సీఎం, టూ టైమ్స్ సీఎంగా చేసిన ఆయన కూడా చనిపోవడం జరిగింది. కార్పొరేటర్ నుంచి ఆయన ఎదిగాడు. కానీ పిల్లలు యాభై మంది పిల్లలు చనిపోయారండి, వైద్య విద్యార్థులు. అదే బాధ అనిపిస్తుంది. ఎన్డీఏ కూటమి ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా గురువారం గురునానక్ కాలనీలోని టీడీపీ విజయవాడ పార్లమెంటు కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో జరిగిన వేడుకల్లో ఎంపీ కేశినేని శివనాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో పదకొండు కేజీల కేక్ కట్ చేసి ఎన్డీఏ నాయకుల కార్యకర్తల శుభాకాంక్షలు తెలిపారు.
బడిగంట మోగింది. జిల్లా వ్యాప్తంగా పాఠశాలల పునఃప్రారంభం. తొలి రోజు ఎనభై శాతం హాజరు. చూడండి, ఆంధ్రప్రదేశ్లో బడిగంటలు మోగినాయి, విద్యార్థులు హాజరవుతున్నారు, ఎనభై శాతం హాజరయ్యారంట. కడగండ్లు మున్నేరు ఉగ్రరూపంతో మెయిన్ బ్రాంచ్ కునాల్ తోక తువ కాలువకు గండ్లు. ఖరీఫ్ ప్రారంభం వేళ రైతులు కన్నీటి కష్టాలు. గండ్లు పూడ్చకపోతే ఆయకట్టు సాగు ప్రశ్నార్థకము. ఎంత పని చేసినావు నానా? మైలవరంలో ఇద్దరు చిన్నారులను కడతేర్చిన తండ్రి. అప్పుల బాధ తాళలేక గడ్డి మందు పెట్టి హత్య. తాను కూడా చనిపోతున్నానని సూసైడ్ నోట్. అనక కనిపించకుండా పోయిన తండ్రి ఆత్మహత్య చేసుకొని ఉండొచ్చని భావిస్తున్న పో పోలీసులు. చూడండి, వేములవాడ రవిశంకర్ మైలవరంలోని తిరువూరు రోడ్లో ఉంటూ ఓ హోటల్లో పనిచేస్తున్నాడు. ఆయన భార్య చంద్రిక ఉపాధి నిమిత్తం ఇటీవల బ్రహాన్ వెళ్ళింది. వీరికి లీలాసాయి ఏడు, లక్ష్మి హిరణ్య తొమ్మిది పిల్లలు ఉన్నారు. హాస్టల్లో ఉంటూ ఐదు మూడు తరగతులు చదువుకుంటున్నారు. చూడండి, చిన్న పిల్లల్ని చంపేశాడు. వాళ్ళ భార్య ఉపాధి ఏ అప్పులు ఉన్నాయని పసిపిల్లల్ని చంపేశారంట. తండ్రి కనపడలేదంట, చనిపోయింటారని తెలుస్తుంది. రాజధాని పనుల కోసం క్వారీల కేటాయింపు, ఆరు సంస్థలకు గన్నవరంలో లీజుకిస్తూ ఉత్తర్వులు. నాలుగు వందల ఇరవై ఎనిమిది ఎకరాల్లో గ్రావెల్ మట్టి తవ్వకాలకు అనుమతి. బడులు రెండు రాష్ట్రాల్లో కూడా బడులు ప్రారంభమయ్యాయండి. ప్రారంభమైతే ఇప్పుడు పిల్లలకు ప్రైవేటు స్కూళ్ళతో పాటు గవర్నమెంట్ స్కూళ్ళకు కూడా డెవలప్ చేయాలని రెండు రాష్ట్రాల సీఎంలు, రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా కష్టపడుతున్నాయి. ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పిస్తున్న ఎంపీ కేశినేని శివనాథ్, చంద్రబాబుతోనే రాష్ట్ర అభివృద్ధి. ఎంపీ కేశినేని శివనాథ్. రక్షణ కవచంగా యోగా ప్రపంచ అవార్డు టీం ఎన్టీఆర్ కృషి ఫలితమే. పద్నాలుగున కొండపల్లి శిలాపై యోగ యోగేంద్ర కార్యక్రమం, జిల్లా యంత్రాంగానికి కలెక్టర్ లక్ష్మీశ పిలుపు. దుర్గా గుడిలో పలువురు ఏఈఓలు అధికారులకు విధులు కేటాయింపు. ఇంకా ఉపేక్షించను. రౌడీ ముక్కలతో రైతులు పరామర్శ. జగన్పై ముఖ్యమంత్రి ఆగ్రహం. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఊరుకోను. రౌడీజం చేసి పెత్తనం చెలాయించాలనుకునే వారి ఆటలు సాగనివ్వను. ఇప్పటి వరకు నా మంచితనమే చూశారు, ఇంకపై ఉపేక్షించను. బీ కేర్ఫుల్ అని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చే ఏడాదైన సందర్భంగా గురువారం ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో విలే విలేకరుల సమావేశం నిర్వహించారు.
రైతుల పరామర్శకు పది నుంచి పదహైదు వేల మందితో బలప్రదర్శనగా వెళ్ళి రౌడీయిజం చేస్తారా? రౌడీ మూకలతో వెళ్ళి రైతులను పరామర్శిస్తారా? ఐదేండ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది చాలక కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఓర్వలేక రాక్షసుల మాదిరిగా రాష్ట్ర ప్రజలపై కుట్రలు చేస్తున్నారు. తల్లి అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు తల్లి వందనం. చూడండి, తొలి విడతలో యాభై నాలుగు వేల తొమ్ యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మందికి నిధులు విడుదల చేసిన ప్రభుత్వం మళ్ళీ విడతపై జూలై ఐదున పంపిణీ. చూడండి, ఏడాది పాలనలో చంద్రబాబు సాధించింది ఏమీ లేదు. సూపర్ సిక్స్కు ఇప్పటికీ దిక్కు లేదు. రాష్ట్రాన్ని మోసం చేస్తున్న బీజేపీకి మద్దతు ఎందుకు ఇస్తున్నారు? శర్మిల. విమాన దుర్ఘటనతో ఏడాది వేడుకలు రద్దు. సీఎం నేటి విశాఖ పర్యటన కూడా. ముఖ్యమైన జీవోలు అర్ధరాత్రి. సీఎం చెప్పిన తల్లికి వందన జీవో ఆలస్యము. పాఠశాల విద్యాశాఖలో ముఖ్యమైన జీవోలు అర్ధరాత్రి సమయంలో జారీ కావడం విమర్శలకు దారితీస్తుంది. ప్రభుత్వం అత్యంత ప్రశ్నాత్మకంగా భావించిన మెగా డిఎస్సి జీవో అర్ధరాత్రి విడుదలైంది. చూడండి, ఏడాది పూర్తయిన సందర్భంగా తల్లికి వందనం అమలుపై గురువారం ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో మంత్రి లోకేష్ కలిసి ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. నేడు ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఒకరికి మాత్రమే ఇవ్వడం సరికాదని చెప్పాము. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పాం. సూపర్ సిక్స్ హామీల్లో కీలకమైన తల్లికి వందనం నేడు దాన్ని అమలు చేస్తున్నాము. సుమారు అరవై ఏడు లక్షల మంది పిల్లలకు పదివేల తొంభై ఒక్క కోట్లు ఖర్చు అవుతుంది. తల్లికి వందనం అమలు చేస్తున్నారండి. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు సాక్షి ఈనాడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ అండి. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూస్తే ముఖ్యంగా నిన్న విమానాశ్రయం కూలిపోయి దాని గురించి రాశారండి. మహావిషాదం, ఎయిర్ ఇండియా విమానానికి పెను ప్రమాదం, మెడికల్ కాలేజీపై కుప్పకూలి పేలిపోయిన డ్రీమ్ లైనర్, రెండు వందల అరవై ఐదు మంది దుర్మరణం. విమాన ప్రమాదంలో కుటుంబ సభ్యుని కోల్పోవడంతో గుండె విలిచేలా రోదిస్తున్న మహిళలు. అహ్మదాబాద్లో ఘోరం, విమానంలో రెండు వందల నలభై రెండు మందితో బతికింది ఒకరే. మృతుల్లో గుజరాత్ మాజీ సీఎం రూపానీతో సహా నూట ఎనభై ఎనిమిది భారతీయులే, యాభై మూడు మంది బ్రిటన్ వాసులు, ఏడుగురిది పోర్చుగల్, ఒకరిది కెనడా. టేకాఫ్ అయిన కొద్ది క్షణాలకే కాలేజీ క్యాంటీన్ హాస్టల్పై పడ్డ విమానము, వాటితో పాటు సమీప భవనాలు ధ్వంసం. హాస్టల్లో ఉన్నవారిలో ఇరవై నాలుగు మంది మృతి. మృతుల్లో వైద్యుడు, నలుగురు మెడికోలు, అరవై మంది గాయాలు, ఐదుగురు పరిస్థితి విషమం. శిథిలాల కింద ఇంకా పలువురు. రాష్ట్రపతి, ప్రధాని తదితర ప్రముఖులు ఆశ్చర్యం వ్యక్తం చేశారండి. వాళ్ళకు సానుభూతి తెలియజేశారు రాష్ట్రపతి, ప్రధాని తదితరులు. తెలుగు రాష్ట్రాల సీఎంలు కూడా వాళ్ళకు సానుభూతి ప్రకటించారు, వాళ్ళ కుటుంబాలు కూడా. ఇంకా చూస్తే ఏడాదిలో రైతులకు ఒక హామీ అమలు చేయలేదు. రాష్ట్రంలో ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేయలేదు. ఇరవై వేల ఆర్థిక సాయం అందించలేదు. కూటమి పాలనపై రైతు సంఘాలు తీవ్ర అసంతృప్తి. సూపర్ సిక్స్ అమలు చేసేసా ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టీకరణ. ఇంకెవరైనా దీని గురించి మాట్లాడితే నాలుగు మందం తప్ప మరొకటి కాదు. తల్లికి వందనం కింద పదమూడు వేలు ఇస్తున్నాము. పీ ఫోర్కు ఆడబిడ్డ నిధి, స్కిల్ డెవలప్మెంట్కు నిరుద్యోగ భృతి అనుసంధానం, ఇరవైన అన్నదాత సుఖీభవ, ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు. పోలీసుల నడి రోడ్డుపై దళితులను కొడితే జగన్ పరామర్శిస్తాడా? పోలీసులు నడి రోడ్డుపై దళితులను కొడితే. పొగాకు రైతుల బాధలను వినేందుకు దౌర్జన్యం వినేందుకు వెళ్ళి దౌర్జన్యం చేశారు. చూడండి, పేపర్లో పోలీసులు నడి రోడ్డుపై దళితులను కొడితే జగన్ చూస్తాడా అని రాశారు. దళితులు కాదు, గంజాయి గంజాయి రౌడీ షీటర్లను అది రాయాల. వాళ్ళ పేపర్ కదా, వాళ్ళు అట్నే రాస్తారు. చంద్రబాబు నాయుడు అంటేనే ఒకటి అన్నీ వాళ్ళకి అనుకూలంగానే రాసుకుంటారు ఈ సాక్షి పేపరు. ఈ రాను రాను వైసీపీ పాలన లెక్క ఉంది ఈ సాక్షి పేపర్ కూడా. ఏం చేయాలో చెప్పు. తల్లికి వందనం మహామోసం, ఇచ్చే పదమూడు వేలే ఏకంగా ముప్పై లక్షల మందికి పైగా ఎగనామం. యువడైన గుణాంకాల ప్రకారం రాష్ట్రంలో విద్యార్థులు ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు. ఇప్పుడు మీరు ఇస్తారంటున్నది యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మందికి. సో సహా లక్ష ఆంచెలతో పిల్లల సంఖ్య ఇంకా తగ్గించే కుట్ర. జూలై ఐదున తల్లుల ఖాతాలో జమ చేస్తామంటున్నది ఇందుకే. చూడండి, చూస్తే ప్రభుత్వ కర్కశత్వంపై అక్షర గర్జన. రాష్ట్రం నాలుమూల నుంచి బెజవాడ ధర్నా చౌక్కు చేరుకున్న అక్షరవేదులు దద్దరిల్లిన విజయవాడ ధర్నా చౌక్. పత్రికా స్వేచ్ఛను కాపాడండి, రెడ్డబుక్ పాలన అంతం చేయండి అంటూ నినాదాలు. గ్రామం, వార్డు సచివాలయ ఉద్యోగులు బదిలీలు. ఈ నెలాఖరుల కల్లా ప్రక్రియతో పాటు విధులు ఏతీబద్ధీకరణ పూర్తి చేయాలి. ఐదేండ్లు ఒకే చోట పనిచేసిన వారికి తప్పనిసరిగా స్నానచలనం. ఐదేండ్లు పూర్తి కాకపోయినా అభ్యర్థుల మేరకు చేయొచ్చు. భార్యాభర్తలు ఉద్యోగులైతే ఒకే స్టేషన్ లేదా దగ్గర స్టేషన్లకు అవకాశము. ప్రభుత్వ ఉత్తర్వులు.
రామగిరిలో గూండాగిరి, లైంగిక దాడి బాధితురాలు కుటుంబ పరామర్శకు వెళుతున్నా అంటే ఆంక్షలు. వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులకు అడుగడుగున అడ్డంకులు. మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ను జాతీయ రహదారిపై ఆపేసిన పోలీసులు. వేలూరుకి వెళ్ళలేక మద్దెల చెరువు నుంచి వెనుదిరిగిన మిగతా మాజీ మంత్రులు. ముందు రోజే పేరూరుకు TDP bike rally mark. M L A Sunitha ఆదేశాలతో భారీగా చేరుకున్న పార్టీ కార్యకర్తలు. ఇదేనండి సాక్షిలో పేపరు. సాక్షిలో ఇంకా లోపల కల్లా చూద్దాం. లోపల కల్లా చూస్తే విమానంలో పాపం చాలామంది చనిపోయారండి. రమేష్ విశ్వాస్ కుమార్ అంట అత్యంత అదృష్టవంతుడంటే అతడి హైదరాబాద్ అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో ఏదో అద్భుతం జరిగినట్లుగా ప్రాణాలతో బయటపడ్డాడంట. ఇతను ముప్పై ఎనిమిదేళ్ళంట. ఇతను బ్రిటిష్ జాతీయుడంట. తన సోదరుడితో కలిసి లండన్కు ప్రయాణమయ్యాడంట. చూడు, అతను ఒకడే బతికాడు. అతన్ని అమిత్ షా చేస్తున్నారండి. హాస్టల్ మీద పడి విమానం పడిపోయిన భవనం మంటలార్పుతున్న అగ్నిమాపక సిబ్బంది. చాలామంది ఆ విమానం పడి ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా దెబ్బలు తగిలినాయి. హాస్టల్లో పిల్లలు కూడా చాలామంది చనిపోవడం, ఇంకా ఎంతమంది చనిపోయారనేది కూడా ఇంకా తెలియట్లేదు. అది పూర్తిగా ఇంకా తెలియాలంటే ఇంకా కొన్ని రోజులు పడుతుందేమో, చూడాల. బడి సమీపంలోని మద్యపు షాపును తొలగించాలి, శ్రీకాకుళం జిల్లా ఈదుపురం వాసులు డిమాండ్. ఇచ్చాపురం అంట. బడికి దగ్గరలో ఉన్న మద్యం షాపును వెంటనే తొలగించాలని శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం ఈ డిమాండ్ చేశారు. బాలికపై లైంగిక దాడి, గర్భం దాల్చడంతో తల్లి ఫిర్యాదు. తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలంలో పదహైదేళ్ల బాలికపై రెండు నెలల క్రితం లైంగిక దాడికి పాల్పడ్డ ఓ వ్యక్తిపై గురువారము పోక్సో కేసు నమోదు చేశారు. బాధ్యత మరిచి బాధితురాలి పేరు చెప్పి మహిళా కమిషన్ చైర్పర్సన్ తీరును తప్పుపట్టిన ప్రజా సంఘాలు ఆమెపై కేసు నమోదు చేయాలని డిమాండు. భయపడడం వల్లే హత్యలు, అత్యాచారాలు. మహిళలు, బాలికలు భయపడడం వల్లే హత్యలు, అత్యాచారాలు, దాడులు జరుగుతున్నాయని మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ అన్నారు. అందరూగా ధైర్యంగా ఉండాలని సూచించారు. కదం తొక్కిన పొగాకు రైతులు, మద్దతు ధర కోసం పొగాకు రైతులు కన్నెర్ర చేశారు. తల్లిదండ్రుల కలహాలను పసిప్రాణులు బలి, ఇంత జీవులుగా ఇద్దరు చిన్నారులు, తండ్రి పురుగుల మందు తాగి తాగించినట్లు అనుమానాలు. చూడండి, అదే సజనం కదా, ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో ఇద్దరు పిల్లలకు పురుగుల మందు తాగించాడు తండ్రి. ఇదేనండి ఆంధ్రప్రదేశ్ సాక్షి పేపర్. మూడు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లో వార్తలు చూసినా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you.